Hi everyone, welcome back to Keerthi vlogs. ఈరోజు అయితే దొండకాయ ఫ్రైని చాలా సింపుల్గా మంచి టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దానికోసం నేను 1 కేజీ వరకు దొండకాయలను తీసుకొని సన్నగా పొడవుగా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత స్టవ్ పై బాండీ పెట్టేసుకొని ఫ్రై కోసం ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక గుప్పెడు వరకు వేరుశనగ గుళ్ళు వేసుకొని సిమ్లో పెట్టేసి మంచి కలర్ వచ్చేలాగా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. తర్వాత అదే ఆయిల్లో మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్లో ఒక సగం వరకు వేసి ఫ్రై చేసుకుంటున్నాను. మొత్తం ముక్కలు ఒకేసారి వేస్తే సరిగ్గా ఫ్రై అవ్వవు కాబట్టి నేను రెండు భాగాలుగా చేసుకొని ఫ్రై చేస్తున్నాను. వీటిని ఈ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసి పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత మిగతా సగం ముక్కలు కూడా వేసి మంచి కలర్ వచ్చేలాగా ఫ్రై చేసి వీటిని కూడా పక్కన పెట్టేసుకోవాలి. నాకు దొండకాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత కొంచెం అయితే ఆయిల్ మిగిలింది. ఒకవేళ మీకు ఆయిల్ మిగలకపోతే ఒక 1 స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కోసం దీంట్లో ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఒక 2 వరకు ఎండుమిర్చి, అలాగే ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసి ఫ్రై చేయాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్ట్, అలాగే మన తినే విధానాన్ని బట్టి కారం, అంటే 1.5 నుంచి 2 స్పూన్స్ వరకు కూడా కారం వేసుకొని సిమ్లోనే పెట్టి ఫ్రై చేయాలి. ఇలా మగ్గిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టిన దొండకాయ ముక్కలు కూడా వేసుకొని ఉప్పు కారం ముక్కలకి పట్టేలాగా కలుపుకుంటూ ఒక 1 నుంచి 2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత దాంట్లోనే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పల్లీలు కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇంకా చివరిగా 2 వరకు వెల్లుల్లి రెబ్బలు, ఒక 1.5 స్పూన్ వరకు పొడి కొబ్బరి కూడా వేసి చక్కగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మీకు మంచి టేస్ట్తో దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thanks a lot.